గురుకుల హాస్టల్లో బీర్లు తాగుతున్న మహిళా ప్రిన్సిపల్ సస్పెండ్ చేయాలంటున్న విద్యార్థులు. గురుకుల హాస్టల్లో బీర్లు తాగుతూ విద్యార్థినులు అని కూడా చూడకుండా బూతులు తిడుతున్న మహిళా ప్రిన్సిపాల్ బాగోతం బట్టబయలైంది. ఈ ఘటన సూర్యాపేట సాంఘిక సంక్షేమ గురుకుల మహిళా డిగ్రీ కళాశాల హాస్టల్లో చోటు చేసుకుంది. ఇటీవల కాలంలో హాస్టల్ వార్డెన్స్, అధ్యాపకులు, ఉపాధ్యాయులు ఇలా ప్రతి ఒక్కరూ కూడా చాలా దారుణంగా ప్రవర్తిస్తున్నారు. విద్యార్థినులు అని కూడా చూడకుండా లైంగికంగా వేధించడం, తిట్టడం, కొట్టడం వంటివి చేస్తూ సమాజం తల దించుకునేలా చేస్తున్నారు. ప్రతిరోజు ఇలాంటి తరహా ఘటనలు వెలుగులోకి వస్తూనే ఉన్నాయి. కొన్ని కొన్ని స్కూల్స్లో ఉపాధ్యాయులు తప్పతాగి వస్తూ స్కూల్ ముందే పడిపోతున్నారు. తాగి వచ్చి కొట్టడం, ఆడపిల్లలతో అసభ్యంగా ప్రవర్తించడం చేస్తున్నారు. తాజాగా సూర్యాపేట బాలెంల సాంఘిక సంక్షేమ గురుకుల మహిళా డిగ్రీ కళాశాల హాస్టల్లో రాత్రిళ్ళు గదిలో ప్రిన్సిపాల్ శైలజ మరియు కేర్ టేకర్ అసాంఘిక కార్యకలాపాలకు పాల్పడుతూ మద్యం సేవిస్తున్న ఘటన వెలుగులోకి వచ్చింది. ఇదేంటి మేడం, మీరు ఇలా చేయొచ్చా అని అడిగితే డిగ్రీ విద్యార్థినులు అని కూడా చూడకుండా తిట్టడం, కొట్టడం చేస్తుంది. గత కొద్ది రోజులుగా భరిస్తూ వచ్చిన స్టూడెంట్స్ ఈ విషయాన్ని తల్లిదండ్రులకు తెలియజేయగా వారు మీడియాతో వచ్చి ప్రిన్సిపాల్ భాగోతం బట్టబయలు చేశారు. ఎలాంటి ప్రిన్సిపాల్ను, కేర్ టేకర్ను వెంటనే సస్పెండ్ చేయాలని స్టూడెంట్స్ అలాగే తల్లిదండ్రులు కోరుతున్నారు. ప్రిన్సిపాల్ శైలజ పద్ధతి ఏమాత్రం బాగోదని, రాత్రిపూట తాగి ఇష్టం వచ్చినట్లు చేస్తుందని, తల్లిదండ్రులతో కూడా సరిగా మాట్లాడదని, ఈమెను వెంటనే సస్పెండ్ చేయాలని, మేము మేజర్లం, ఓటు హక్కు కూడా ఉంది, అలాంటి మాపై చేయి చేసుకుంటుందని వారంతా వాపోతున్నారు. మరి ఈమెపై ప్రభుత్వం ఎలాంటి చర్యలు తీసుకుంటుందో చూడాలి.